రెవరెండ్ కేవి జేకబ్ గారు రచించినటువంటి పాట. ఇక రానాయసురుడు సంగాల వరుడు, ఇక రానాయసురుడు సంగాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరణేలేటి ఆశ్చర్యకరుడు, నరలోకాధిపతి దైవ నరుడు, ఇక రానాయసురుడు. సంగరథమందు నుంచి నడుపా, స్వర్గ వీధుల్లో తన తోడ నిలుపా, దుర్గమైనాకు తన చెయ్యి కలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, సంగరథమందు నుంచి నడుపా, స్వర్గ వీధుల్లో తన తోడ నిలుపా, దుర్గమైనాకు తన చెయ్యి కలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, రక్తమున గొనిన ముక్తి కిటు జనిన, రక్తమున గొనిన ముక్తి కిటు జనిన, భక్త సంఘం విధేయంచు చూపా, శక్తితో నన్ను ధర నుండి లేపా, ముక్తిలో నన్ను ఉయ్యాల రూపా, ఇక రానాయసురుడు సంగాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరనేలేటి ఆశ్చర్యకరుడు, నర లోకాధిపతి దైవ ఇక రానాయసురుడు. పుట్టే పాపాగ్ని జ్వాలల్లో కాలి ఎట్టి దరిలేక నేనుండ కూలి, ఇట్టి నా పైని తను చూపి జాలి, ముట్టే నా దుఃఖమును పారద్రోలి. పుట్టే పాపాగ్ని జ్వాలల్లో కాలి ఎట్టి దరిలేక నేనుండ కూలి, ఇట్టి నా పైని తను చూపి జాలి, ముట్టే నా దుఃఖమును పారద్రోలి. తిట్టపడు మేరకు కట్టేదాని కొరకు, తిట్టపడు మేరకు కట్టేదాని కొరకు, పట్టణం వంచు పరమేగినాడు. ఇట్టి ప్రియుడైన క్రీస్తేసు నేడు, గుట్టు సమయాన నన్నేలు వాడు. ఇక రానాయసురుడు సంగాల వరుడు, ఇక రానాయసురుడు సంగాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరనేలేటి ఆశ్చర్యకరుడు, నరలోకాధిపతి దైవ నరుడు, ఇక రానాయసురుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మనము మన దేశము దేవుని దృష్టిలో ఇది శపితమైనది.
ఇక్కడి నుంచి ఏ మంచిది నిజంగా రాదు. ఏమండి, ఇక్కడ నుండి ఏ మంచిది రాజాలదు. ఎందుకంటే ఈ దేశ ప్రజ మీద, ఈ దేశము మీదనే శాపం ఉన్నది. అందుకే మనం ఎందులో ఎదగం, ఎదగలేదు. ప్రపంచ స్థాయిలోనికి ఎదిగినటువంటి సందర్భాలు ఏమి పెద్దగా లేవు. ఎందుకంటే దేవుని దృష్టిలో అందరికంటే ఎక్కువగా తృణీకరించబడుతున్నది మనమే. అందుకే ప్రపంచ స్థాయిలో ప్రపంచము ఇచ్చి గౌరవించేటువంటి ఒక నోబెల్ అవార్డు ఏదైతే ఉందో అది మన దేశానికి ఎక్కువ రాలేదు. అంతేకాదు, అనేక విషయాలలో మన దేశ వైశాల్యము చాలా పెద్ద.